హాయ్ ఫ్రెండ్స్, స్నేహితులందరికీ నమస్కారములు. నేను ఈరోజు ఇక్కడ ఈ వీడియోలో అమ్మగారి 5 తరాల బంధం జన్మజన్మల బంధం పూరిస్తున్నాను. బామ్మ గారు ఒకటో తరం, బామ్మ గారి కూతురు రెండో తరం, కూతురు వారి కొడుకు మూడో తరం, కొడుకు వారి కూతురు నాలుగో తరం, కూతురు వారి కుమారుడు ఐదో తరం. ఈ 5 తరాల బంధం ఈ వీడియోలో చూపడం జరిగింది. ఈ 5 తరాల బంధం మామూలుగా ఎక్కడెక్కడో అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. ఈ 5 తరాలు జీవించాలంటే అదృష్టం ఉండాలి, అదృష్టం కలిగి ఉండాలి, చేసిన పుణ్యం కలిగి ఉండాలి, దేవుడు ఆశీస్సులతో కలిగి ఉండాలి. ఇలా ఉండాలంటే ఎంతో అదృష్టం కలిగి ఉండాలి. కావున జస్ట్ అందరికీ తెలియజేస్తున్నాను, ఎక్కడైనా మిస్టేక్ ఉంటే క్షమించగలరు. మరియు అదృష్టం చేసిన వారికి ఎలాంటి అవకాశం దక్కుతుంది అని నేను అనుకుంటున్నాను. మరి మనందరం కూడా బామ్మగారు లాంటి అదృష్టం మనకు కూడా కలగాలని మరియు ఆ దేవుని దయతో మనం కూడా 100 సంవత్సరాలు మంచి ఆరోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ మరియు అందరం క్షేమంగా ఉండాలని కోరుకుంటూ కోరుచున్నాను. మామూలుగా తరాల లెక్కలు చూస్తూ ఉంటే బామ్మ గారు, బామ్మ మామూలుగా చిన్న బాబుకి, బాబు మదర్, అమ్మ వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ అమ్మ అత్త జాజమ్మ, జాజమ్మలమల అమ్మ ముత్తవ్వ ఇలా అనుకుంటారని అనుకుంటున్నా. అది ఇంకా ఏమైనా వర్డ్స్ వేరే వాడుతున్నారో ఏమో నాకు తెలియదు. మీ అందరికీ ఈ లాంటి జీవితం మనం కూడా గడపాలని కోరుకుంటూ మీకు ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయగలరని, మన షేర్ అండ్ లైక్ చేయగలరని మనవి. మీకు బామ్మ గారు లాంటి అదృష్టం కలగాలి అనుకుంటున్నాను. మరియు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you my friends. 2025 జన్మజన్మల బంధం, 5 తరాల బంధం, బామ్మ గారి బంధం. భామగారు పేరు గుడిసె లింగమ్మ, గోవిందమ్మ భర్త బాలప్ప, హనుమంతు భార్య రాజేశ్వరి, ప్రశాంతి భర్త సంతోష్, కుమారుడు. మొదట బామ్మ గారు, బామ్మ గారి కూతురు, కూతురు గారి కుమారుడు, కుమారుడు గారి కూతురు, కూతురు గాడి కుమారుడులు. 2025 సంవత్సరంలో.